గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కరిక్యులమ్ ఇట్స్ ఎల్ సేస్ యూ హెవ్ బ్రింగ్ ఇన్వాల్వ్ ద సివిల్ సొసైటీ సివిల్ రైట్ యాక్టివిటీస్ పీపుల్ హూ ఆర్ ఫైటింగ్ అగెన్స్ట్ కరప్షన్ వాట్ ట్రాయింగ్ టు బ్రింగ్ అబౌట్ ట్రాన్స్పరెన్సీ ఇన్ ది ఆర్ బ్రింగింగ్ అబౌట్ వాల్యూ ఎడిషన్ ఆర్ బ్రింగింగ్ అబౌట్ ఎథిక్స్ ఇన్ గవర్నమెంట్ దేస్ ప్రిపర్ దే విత్ ఐస్ టు టీచర్ యూర్ ఎథిక్స్ ఇన్ గవర్మెంట్ వెర్ యూ పీపుల్ కెన్ కమ్ విత్ మీరు ఇంత నిష్ణాతులను ఇంత సుదీర్ఘమైన అనుభవంతో మీరు వస్తే అక్కడ బాగుంటుంది అలాంటి వాళ్ళు మనమని పిల్లరు ఎందుకంటే వీళ్ళు మీరు వేస్తే ఊరికే కంప్లైనింగ్ చేస్తున్నారని అనుకారు మీరు I think it is very respectable, let me tell you. You are only focusing on issues. Personalities are not important. But sometimes we have to bring the personalities by linking them to that issue. I request. Now that there is, we'll continue the good work, but we should be focused on core issues because these core issues will public cannot forget. And public memory being short, our job is to see that it's regularly focused. నాలుగోది వీ షుడ్ యూజ్ వాట్ ఎవర్ ఈజ్ ఆపర్చునిటీ అవైలబుల్ ఇప్పుడు మా టెలివిజన్లో పిలిస్తేనే నన్ను అడుగుతారు ఈ టాపిక్ మీద మాట్లాడదాం అనుకున్నాం సార్ ఎవరిని పిలిస్తే బాగుంటుంది అని అడుగుతారు అప్పుడు వీరి పేరు కూడా సజెస్ట్ చేస్తారు వాళ్ళు నా పేరు ఇతరమూరు పేర్లు సజెస్ట్ చేస్తారు కాబట్టి వీ షుడ్ యూస్ ఆల్ ద మీడియా ద సోషల్ మీడియాని చాలా వాడాలండి ఐ థింక్ యూ షుడ్ హ్యావ్ వీ షుడ్ లెటెస్ట్ బ్రింగ్ సమ్ యంగ్స్టర్స్ కమిటెడ్ ఇండివిజువల్స్ ఫ్రమ్ ద జర్నలిజం డిపార్ట్మెంట్ యంగ్స్టర్స్ని ట్రైనింగ్లోనే వాళ్ళని తీసుకొచ్చేసి ఈ సోషల్ మీడియాని మీరు ఎలాగా వాడుకుంటే అంత మంచిది ఇంకా సోషల్ మీడియా ఈ సో పవర్ఫుల్ దట్ ఈవెన్ ఫార్మల్ మీడియా చేయలేని పని సోషల్ మీడియా ఒక రీచ్ ఎంత వేగవంతంగా వెళుతుందని తెలుసు కాబట్టి సోషల్ మీడియా క్రెడిబిలిటీ లేని వాతావరణంలో ఒకవేళ ఎఫ్జీజీ సోషల్ మీడియాని బలోపితం చేసి ఆ మాధ్యాన్ని ఇంకా సమర్థవంతంగా వాడుకుంటే యూ గెట్ గుడ్ రిజల్ట్స్